Hello everyone, welcome to SGRB tutorial. Friends, నిన్న మనం Bharat Ratna గురించి అంటే మొత్తం తెలుసుకోవడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పాయింట్స్, అదేవిధంగా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా అనేది క్వశ్చన్ అనేది రావడం అనేది జరుగుతుంది, దానిపైన మనం ఈరోజు Bharat Ratna ఏ టాపిక్స్ అయినా సరే ఫ్రెండ్స్, మనం ఏ టాపిక్స్ అయితే చెప్తామో ఇప్పటి నుంచి స్టాటిక్ జీకేల మొత్తంలో స్టాటిక్ జీకేలో మొత్తం ఏ టాపిక్స్ అయితే మనం చెప్తామో ఆ టాపిక్స్ స్టాటిక్ జీకే మొత్తం టాపిక్స్ చెప్తాం. అదేవిధంగా దానిపైన ప్రశ్నలు ఏ విధంగా వస్తాయి, ఓకేనా, ప్రశ్నలు ఏ విధంగా వస్తాయి దానిపైన కూడా మనం డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. అయితే నిన్న మనం Bharat Ratna పైన మొత్తం కూడా మనం కులంకషంగా అనేది నేర్చుకున్నాం. 2024లో Bharat Ratna ఎంతమందికి వచ్చింది, అదేవిధంగా ఫస్ట్ మహిళ ఎవరు, అదేవిధంగా అంటే ఫస్ట్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఫస్ట్ ఎంతమందికి ఇచ్చేవారు, ఎన్ని రంగాల్లో ఇచ్చేవారు, ఆ విధంగా ఆ తరుణంలో అన్ని కాన్సెప్ట్ కూడా మనం క్లియర్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈరోజు మనం శ్రమని ఆయుధం అయితే విజయంని బానిస అనేది అవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు మనకు దాదాపుగా రైల్వే RRB నుంచి ALP notification, అదేవిధంగా ఇప్పుడు కానిస్టేబుల్ కూడా వస్తుంది ఫ్రెండ్స్, కానిస్టేబుల్ అండ్ SI, అది మొన్న వచ్చిన నోటిఫికేషన్, అది ఫేక్ అన్నమాట. అదేవిధంగా RRB నుంచి టెక్నీషియన్, అది గ్రూప్ D, NTPC, TTE jobs కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, ఇవి దృష్టి పెట్టుకొని అదేవిధంగా మనం స్టేట్ లెవెల్ తెలంగాణ స్టేట్స్కి అయితే ఇప్పుడు గ్రూప్ 3, అదేవిధంగా గ్రూప్ 4 కూడా ఉండడం అనేది జరుగుతుంది. సారీ, గ్రూప్ 2, అదేవిధంగా SI and constable notification కూడా ఉంది ఫ్రెండ్స్. ఓకే, అయితే దానిలో దృష్టిలో ఉంచుకొని మనం స్ట్రాటజీకే మొత్తం అనేది కవర్ చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు స్ట్రాటజీకే నుంచి ఇప్పుడు SSC GD జరుగుతుంది కదా ఫ్రెండ్స్, స్ట్రాటజీకే నుంచి దాదాపుగా ఒక 7 to 8 questions అనేది రావడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. 6 to 7 8 questions అనేది స్టాటిక్ జీకే నుంచి రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు ఫేజ్ 12 కూడా SSC నుంచి ఫేజ్ 12 కూడా నోటిఫికేషన్ అనేది రావడం అనేది జరిగింది. కాబట్టి అన్నిటికీ కూడా స్టాటిక్ జీకే అనేది ఒకసారి చదువుకొని పెట్టుకుంటే ఇవి స్టాటిక్ జీకే కూడా మనం ట్రిక్తోనే చెప్పడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్క ట్రిక్ అనేది మన దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. నిన్న Bharat Ratna చెప్పినాం కదా, ఆ Bharat Ratna కూడా ఒక్కొక్క అంటే ఇప్పుడు 2024లో ఐదుగురికి ఇచ్చారు కదా, ఆ ఐదుగురి పేర్లు కూడా ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది కూడా మనం ట్రిక్ చెప్పినాం. ఏవైతే మొత్తం మనం నిన్న ఒక 14 మెయిన్ మెయిన్ టాపిక్ అంటే 14 మెంబర్స్, 14 నుంచి 16 17 మెంబర్స్ దాకా ఏ విధంగా పేర్లు గుర్తుంచుకోవాలా, ఇయర్లు ఎట్లా గుర్తుంచుకోవాలో కూడా చెప్పడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఆ వీడియో ఎవరైనా చూడకుంటే చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే మనం ఫస్ట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, క్రింది వాటిలో అత్యుత్తమ పౌర పురస్కారం ఏది? ఓకేనా, క్రింది వాటిలో అత్యుత్తమ పురస్కారం పౌర పురస్కారం ఏది? ఓకేనా, అయితే మనకు ఫస్ట్ ఆప్షన్ పద్మ విభూషణ్, పద్మశ్రీ, అదేవిధంగా Bharat Ratna, పద్మభూషణ్. ఈ క్వశ్చన్ అయితే చాలా ఎగ్జామ్లో రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. అంటే భారతదేశంలో అత్యుత్తమ పౌర పురస్కారం ఏంటంటే Bharat Ratna. ఈ విధంగా కూడా అడగచ్చు ఫ్రెండ్స్. ఏ విధంగా ఇంకొకటి చెప్తాను, నిన్న కూడా నేను చెప్పడం జరిగింది, ఈరోజు కూడా చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ మన భారతదేశంలో ఫస్ట్ ఏంది? Bharat Ratna. ఓకే, ఫస్ట్ మనకు Bharat Ratna, ఫస్ట్ Bharat Ratna, తర్వాతకి వెళ్ళి పద్మభూషణ, పద్మవిభూషణ, పద్మశ్రీ. ఫస్ట్ పద్మవిభూషణ్, ఓకేనా? పద్మవిభూషణ్ రాసుకోండి ఫ్రెండ్స్, మీరు రాసుకోండి పద్మవిభూషణ్. ఇక్కడ చూడండి, మీ పద్మవిభూషణ్కి ఎన్ని అక్షరాలు ఉన్నాయి? 6 డిజిట్ ఉన్నాయి. తర్వాత పద్మభూషణ్కి ఎన్ని డిజిట్స్ ఉన్నాయి? పద్మవిభూషణ్, పద్మభూషణ్. పద్మ విభూషణ్కి ఏమో 6 డిజిట్, పద్మభూషణ్కి ఏమో 7 డిజిట్, అదేవిధంగా పద్మశ్రీకి 3 డిజిట్స్. ఈ విధంగా మీరు Bharat Ratna తర్వాత పద్మవిభూషణ్, Bharat Ratna తర్వాత పద్మవిభూషణ్ సెకండ్, తర్వాత వెళ్ళి పద్మభూషణ్ థర్డ్, పద్మశ్రీ ఫోర్త్. ఈ తరుణంలో మీరు చదవాలి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే Bharat Ratna 2024లో ఎంతమందికి ఇవ్వడం అనేది జరిగింది? ఓకేనా, తెలిసిన వాళ్ళు మీరు కామెంట్ కూడా చేయొచ్చు. Bharat Ratna 2024లో ఎంతమందికి ఇచ్చారు? ఎంతమంది ఫ్రెండ్స్? 5 మెంబర్స్కి ఇవ్వడం అనేది జరిగింది. 5 మెంబర్స్. ఈ 5 మెంబర్స్ని కూడా మనం ఏ విధంగా నిన్న గుర్తుంచుకోవాలో ఆ ట్రిక్ రూపంలో చేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు భారతరత్నను ఎప్పుడు నుంచి ప్రారంభించారు? భారతరత్నను ఎప్పుడు నుంచి ప్రారంభించారు? 1954 Jan 2, 1954 Jan 2. Next, భారతరత్నను ఇప్పుడు వరకు ఫ్రెండ్స్, ఇది ఎప్పుడు కాదు, ఇప్పుడు వరకు ఎంతమందికి ఇచ్చారు? ఓకేనా, భారతరత్నను ఇప్పుడు వరకు ఎంతమందికి ఇచ్చారు? ఓకేనా, 53 మెంబర్స్కి ఇవ్వడం అనేది జరిగింది. 53 మెంబర్స్కి ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు Bharat Ratna నెక్స్ట్ క్వశ్చన్, ఈ 53 మెంబర్స్ ఇచ్చారు కదా, దీంట్లో ఎంతమందికి అనేది ఈ 53 మెంబర్స్లో అంటే చనిపోయిన తర్వాత ఇచ్చింది ఎంతమందికి అంటే చనిపోయిన తర్వాత ఇచ్చింది 20 మెంబర్స్కి, చనిపోయిన తర్వాత ఇచ్చింది 20 మెంబర్స్కి. ఈ విధంగా అన్నీ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఓకే, మీకు చాలా ఇంపార్టెంట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. భారతరత్నను ఏ ప్రభుత్వం స్టార్ట్ చేసింది? ఓకేనా, ప్రారంభించింది. అయితే ఫస్ట్ అయితే కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండే ఫ్రెండ్స్ 1954. కాబట్టి అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మనకు ప్రారంభించడం అనేది జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మనం, క్రింది వానిలో మొట్టమొదటిగా భారతరత్నను పొందింది ఎవరు? CV Raman, Sarvepalli Radhakrishnan and Rajagopalachari. వీరు ముగ్గురు కూడా ఫ్రెండ్స్ ఫస్ట్ 1954లో వీరే ఫస్ట్ Bharat Ratna ను పొందడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సివి రామన్, సర్వేపల్లి రాధాకృష్ణన్ అండ్ అదేవిధంగా రాజగోపాలాచారి. ఈ నాలుగు ముగ్గురి కూడా పేర్లు ఏ విధంగా మనం గుర్తించుకోవాలో నిన్న వీడియోలో అనేది చెప్పడం జరిగింది. ఎవరైనా కొత్త వాళ్ళు విజిట్ చేసి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ కూడా చేయడం అండ్ షేర్ లైక్ అని చేయడం కూడా ఫ్రెండ్స్ ఒక మోటివేషన్ అనేది దొరుకుతుంది ఫ్రెండ్స్. ఎక్కువ వీడియోస్ చేయడానికి అనేది ఆస్కారం అనేది ఉంటుంది. ఓకే, మీరు షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. అయితే ఎవరైతే వీడియో చూడలేరో ఆ వీడియో అనేది చూడండి ఫస్ట్. నెక్స్ట్ అంటే ముగ్గురు కూడా వాళ్ళు మరణానంతరం ఎంతమందికి Bharat Ratna వచ్చింది ఆల్రెడీ చెప్పినా కదా ఫ్రెండ్స్, 20 మెంబర్స్కి రావడం అనేది జరిగింది. నెక్స్ట్ Bharat Ratna ను ఎంతమంది విదేశీయులకు ఇచ్చారు? ఓకేనా, Bharat Ratna ను ఎంతమంది విదేశీయులకు ఇచ్చారు? ఇద్దరికి ఇచ్చారు ఫ్రెండ్స్. వాళ్ళు ఎవరంటే Nelson Mandela and Nelson Mandela friends, ఇంకా ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ ఫ్రెండ్స్. ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ ఇద్దరికి ఇవ్వడం అనేది జరిగింది విదేశీయులకు. అదేవిధంగా మనం నెక్స్ట్ చూసుకుంటే ఈ క్రింది వాటిలో Bharat Ratna పొందిన మహిళను క్రమానుసారంగా అమర్చండి. ఓకేనా, క్రమానుసారంగా అమర్చండి అని చెప్పిండు ఫ్రెండ్స్. క్రమానుసారంగా అంటే ఫస్ట్ మనం ఆల్రెడీ 5 మెంబర్స్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు కూడా 5 మంది మహిళలకు మాత్రమే Bharat Ratna అనేది ఇవ్వడం అనేది జరిగింది. Mother Teresa, Lata Mangeshkar, Indira Gandhi and Subbalakshmi. ఓకేనా, వీటిని ఏమన్నాడు? క్రమానుసారంగా అంటే ఫస్ట్ తీసుకున్నది ఎవరు? ఆల్రెడీ మనం చెప్పినా కదా, ఇందిరాగాంధీ యొక్క మదర్, ఇందిరాగాంధీ యొక్క మదర్ అయిన అరుణ అసఫ్ అలీ సుబ్బలక్ష్మిని ఆ లత అక్కడ ఉందని చెప్పింది అని చెప్పినాం కదా మనం ఆల్రెడీ. ఫస్ట్ ఎవరు? Indira Gandhi. First Indira Gandhi, second Indira Gandhi వాళ్ళ మదర్. ఓకేనా, ఇందిరాగాంధీ వాళ్ళ మదర్ ఫస్ట్ ఇందిరాగాంధీ, తర్వాత మదర్ తెరిసా, తర్వాతకి వెళ్ళి సుబ్బలక్ష్మి, తర్వాత లతా మంగేష్కర్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం Bharat Ratna ను మరణానంతరం అందుకున్న తొలి వ్యక్తి ఎవరు? ఓకేనా, లాల్ బహదూర్ శాస్త్రి. లాల్ బహదూర్ శాస్త్రికి 1966లో వచ్చింది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం క్వశ్చన్ చూసుకుంటే ఈ క్రింది వారిలో హరిత విప్లవాన్ని కనుగొన్నందుకు Bharat Ratna వచ్చింది ఎవరికి? అయితే ఫ్రెండ్ ఎవరికి వచ్చింది? ఎంఎస్ స్వామినాథన్. ఓకేనా, ఎంఎస్ స్వామినాథన్.
ఎంఎస్ స్వామినాథన్. అదేవిధంగా కర్పూరి ఠాకూర్, కేఎల్ అద్వానీ, పివి నరసింహారావు, చరణ్ సింగ్. వీటన్నింటి కూడా మనం చెప్పడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఈ 5 మెంబర్స్ని కూడా ఏ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలో మనం కోడ్వర్డ్ కూడా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. వ్యవసాయ కుటుంబంలో జన్మించిన చౌదరి చరణ్ సింగ్ అద్వానీ యొక్క షాప్కి వెళ్ళి, ఓకే, అదాని యొక్క షాప్కి వెళ్ళి, అద్వానీ యొక్క షాప్కి వెళ్ళి కర్పూరంతో చేసిన పివి నరసింహారావు స్టాచ్యూ అనేది తీసుకురావడం అనేది జరిగింది అని ఈ విధంగా మనం చెప్పడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ మనం చూసుకుంటే భారతరత్నను అందుకున్న పిన్న వయస్కుడు ఎవరు? సచిన్ టెండూల్కర్. 40 ఇయర్స్లో అనేది రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. Bharat Ratna అతి చిన్న పిన్న వయస్కుడు ఎవరు అంటే సచిన్ టెండూల్కర్. భారతరత్నతో పాటు నోబెల్ బహుమతిని పొందిన వారు ఎంతమంది? భారతరత్నతో పాటు నోబెల్ బహుమతిని పొందిన వారు ఎంతమంది? ముగ్గురు ఫ్రెండ్స్, ముగ్గురు. వాళ్ళు ఎవరెవరు? ముగ్గురు ఎవరెవరు friends? CV Raman, Mother Teresa, అదేవిధంగా అమర్త్య సేన్. వీళ్ళు కూడా నోబెల్ బహుమతితో పాటు భారతరత్న కూడా అందుకోవడం అనేది జరిగింది ఫ్రెండ్స్. 2024లో భారతరత్న పొందింది ఎవరు? ఈ క్రింది వాటిలో 2024లో భారతరత్నను పొందిన వారు ఎవరు? ఎవరు ఫ్రెండ్స్? ప్రణబ్ ముఖర్జీ, నానాజీ దేశ్ముఖ్, కర్పూరి ఠాకూర్. ఆన్సర్ అనేది కర్పూరి ఠాకూర్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇవి కూడా 2019లో ప్రణబ్ ముఖర్జీ ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా నానాజీ దేశ్ముఖ్కి 2019లో ఇవ్వడం అనేది జరిగింది. 2019 అంటే మనం ముగ్గురికి ఇచ్చారు కదా ఫ్రెండ్స్. ప్రణబ్ యొక్క నానాజీ అయిన భూపెన్ హజారికా అని చెప్పడం అనేది జరిగింది. ప్రణబ్ యొక్క నానా అంటే నానాజీ దేశ్ముఖ్. ఆ విధంగా మనం ఒక ట్రిక్తోని అన్ని చెప్పడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా షేర్ అండ్ లైక్ కూడా చేయండి friends. Thank you for everyone. Have a nice day.